అందరికీ జై భీమ్. రాష్ట్రంలో మరి మోంతా తుఫాను ప్రభావం వలన రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పొలాలు కింద పడి చాలా పంట నష్టం జరిగింది. ఇలా దేశానికి అన్నం పెట్టే రైతన్నాన్ని గొప్పలు చెప్పేటువంటి యొక్క పాలకులు మరి ఇలా చూసుకుంటే ఎన్ని కోట్ల అధిపతి అయినా, ఎంత ఉన్న స్థాయి పదవిలో ఉన్నా కూడా రైతు పండించినటువంటి పంటను తిన్నది బ్రతకలేదనే విషయాన్ని మనం అందరం గ్రహించాలి. మరి యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి రాష్ట్రంలో ఉన్నది, కేంద్రంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇలా రై వర్షంతో నష్టపోయినటువంటి రైతులను ఈ యొక్క రెండు రాష్ట్ర రెండు ప్రభుత్వాలు తక్షణమే రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా ఆరుగాలం కష్టపడినటువంటి రైతుకు మరి పంట పొలాలలో చూసుకుంటే ఎక్కడికక్కడ పొలాలు పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మరి మార్కెట్లలో చూసుకుంటే అంటే మార్కెట్ల యొక్క యొక్క అధికారుల యొక్క ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మార్కెట్లు ఇంకా తొందరగా స్టార్ట్ కాక, కొన్ని స్టార్ట్ అయిన కాడ తొందరగా కాంట్రోల్ చేయకుండా మరి మ్యాచర్ రాలేదన్న ఉద్దేశంతో కాంట్రోల్ చేస్తలేరు. తక్షణమే వెంటనే యొక్క ప్రభుత్వము మరి కాంట్రోల్ చేయాల్సిందిగా మార్కెట్లో ఎవరైతే తడిసిన ధాన్యం ఉన్నదో మరి ఆ యొక్క ధాన్యాన్ని చివరి వరకు కొనే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తక్షణమే ఎకరానికి ఒక నలభై వేలకు పైగా నష్టపరిహారాన్ని కట్టించాలి. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఈ యొక్క రాష్ట్ర మంత్రులు మరి ఎక్కడ కూడా వర్ష ప్రభావంతో నష్టపోయినటువంటి రైతుల దగ్గరికి కానీ పరామర్శకు వెళ్తలేరు. వాళ్ళు కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా మరి ఎన్నికల మీద పెట్టినటువంటి శ్రద్ధ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ఎన్నికలతో మీకు ప్రభుత్వం రద్దయ్యే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ రైతులు మాత్రం ప్రాణాలు కోల్పోతారు. కొంతమంది వర్షానికి నష్టపోయిన రైతులు మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే మీ ప్రజాపాలన గొప్పలు చెప్పుకోవడం కాదు, మీ ప్రజాపాలనలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. కాబట్టి తక్షణమే వెంటనే రైతులకు అకౌంట్లోకి మరి ఎకరానికి నలభై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా, మార్కెట్లో తడిసిన ధాన్యాన్ని కూడా మీరు మిల్లర్లకు ఏం చెప్తారో ఏం చెప్తారో కానీ వెంటనే తక్షణమే మరి వడ్లను కొనే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందరికీ జై భీమ్, జై పూలే, జై భారత్.